Ayyappa Swamy పేరు వింటేనే మన హృదయం పవిత్రమవుతుంది కదా. Swamiye Saranam Ayyappa అనే ఒక్క మంత్రం మన మనసులో ఎంత భక్తి జ్వాలను రగిలిస్తుందో మనందరికీ తెలుసు. కాని ఈ అయ్యప్పస్వామి పుణ్యకథలో ఇంకా ఒక అందమైన పవిత్రమైన దేవత ఉన్నారు. ఆమె పేరు మలయపుర దేవత. ఎవరు ఈ దేవత? ఆమెకు అయ్యప్పస్వామితో ఉన్న సంబంధమేమిటి? ఎందుకు ఆమె శబరిమల పదంలో భాగమైంది? ఇవన్నీ తెలుసుకుంటే నీ మనసు ప్రశాంతంగా భక్తితో నిండిపోతుంది. బాలిస్యం, అయ్యప్పస్వామి జన్మ రహస్యం. సృష్టిలోని రెండు అద్భుత శక్తులు శివశక్తి మరియు విష్ణు మోహినీ రూపం. ఈ రెండు శక్తుల సంగమం వల్లే ఈ లోకంలో పుట్టిన దైవం అయ్యప్పస్వామి. మహాదేవుడు మరియు మోహిని అంటే విష్ణువు యొక్క రూపం కలిసినప్పుడు పుట్టిన శిశువు అదే హరిహరపుత్రుడు అయ్యప్ప. అందుకే ఆయనను హరిహరసుతుడు అంటారు. ఈ అవతారం సృష్టిలోని సమతుల్యత కోసం దుర్మార్గాన్ని సంహరించడానికి పుట్టింది. ఆయన భూమిలో మనిషిగా పుట్టి పాండాలం రాజు రాజశేఖరుని వద్ద పెరిగాడు. చిన్నప్పటి నుంచే ఆయనలో అసాధారణ బలం, జ్ఞానం, కరుణ కనిపించేవి. రాజశేఖరుడు ఆయనను శిష్యుడిలా కాకుండా దేవునిలా చూసేవాడు. కాని అయ్యప్పస్వామి ధర్మపాలకుడు. ఆయనకు ఒకే లక్ష్యం, మహిషాసురుని వధం చేసి భూలోకాన్ని కాపాడటం. బాలిస్యం, మలయపుర దేవత పరిచయం. ఇప్పుడు కథలోకి వస్తే, ఒకప్పుడు మలయపురం అనే ప్రాంతంలో ఓ దేవకన్య తపస్సు చేసేది. ఆమె మహాదేవిని సంపూర్ణ భక్తితో ఆరాధించేది. ఆమె మనసులో ఉన్న కోరిక ఏమిటంటే, ఎప్పటికైనా పరమశివుడి రూపమైన ఎవరో నాకు కలవాలి, నా జీవితానికి దైవిక అర్థం రావాలి. ఆమె భక్తి ఎంత పవిత్రమో చూడండి, దేవతలు కూడా ఆశ్చర్యపడ్డారు. ఆమె తపస్సుతో ఉద్భవించిన పవిత్ర శక్తిని మలయపుర దేవత అని పిలుస్తారు. ఆమె సౌందర్యం, ఆమె కరుణ, ఆమె నిశ్శబ్దమైన తపస్సు ఇవన్నీ ఆమెను దేవతలలో ప్రత్యేకురాలుగా చేశాయి. ఒకరోజు ఆమె తన ధ్యానంలో ఉన్నప్పుడు అయ్యప్పస్వామి తన సైన్యంతో మహిషాసురుని సంహరించడానికి వెళుతున్నారు. ఆ క్షణం మలయపుర దేవత తన కళ్లతో అయ్యప్పస్వామిని చూసింది. ఆ చూపు ఒక్కసారి కలిసిన వెంటనే ఆమెకు తెలిసిపోయింది, ఇదే నా ఆరాధనకు ప్రతిఫలం, ఇదే నా మనసు కోరుకున్న దైవరూపం. బాలిస్యం, అయ్యప్పస్వామి మరియు మలయపుర దేవత మధ్య సంభాషణ. మలయపుర దేవత అయ్యప్పస్వామి వద్దకు వచ్చి నమస్కరించింది. భక్తితో ఆమె ఇలా అంది, స్వామీ, నేను వేల సంవత్సరాలుగా దేవుడిని దర్శించాలనే తపస్సు చేస్తున్నాను. నిన్ను చూసిన క్షణం నుంచే నా మనసు శాంతిని పొందింది. నీవు నాకు భర్తగా నాకు లభించాలి. అయ్యప్పస్వామి చిరునవ్వుతో ఆమెను చూశాడు. ఆయన కరుణామయుడు, కాని ధర్మపాలకుడు కూడా. ఆయన ఇలా అన్నాడు, అమ్మా, నేను ఇప్పుడు ఈ లోకానికి పుట్టిన కారణం మహిషాసురుని సంహరించడమే. నా కర్తవ్యాన్ని పూర్తి చేసిన తర్వాత నేను ఈ లోకంలోని అన్ని బంధాలను విడిచి సన్యాస మార్గం తీసుకుంటాను. మలయపుర దేవత మనసు నిండా కన్నీళ్లు పడ్డాయి. స్వామీ, నీవు వెళ్ళిపోయాక నా తపస్సు అర్థం లేకుండా పోతుంది. నీతో కలవలేకపోతే నా ఉనికి వృధా అవుతుంది. ఆమె బాధను చూశాక అయ్యప్పస్వామి సున్నితంగా ఇలా అన్నాడు, మలయపుర దేవత, నీ తపస్సు పవిత్రమైంది. కాని నేను నీతో కలుస్తాననే వ్రతం పెట్టుకొను. నా భక్తులు ఎప్పుడైనా Sabarimala Yatra ఆపి ఒక సంవత్సరం కూడా రాకపోతే అదే రోజు నేను నీతో కలుస్తాను.
ఇది విని ఆమె చిరునవ్వుతో నమస్కరించింది. అలాగైతే స్వామీ, నేను నీకోసం నిరీక్షిస్తాను. నీ యాత్రికులు శబరిమల చేరే మార్గంలో ఉన్నంతవరకు నేను అక్కడే ఉంటాను. అందుకే ఈ రోజు కూడా భక్తులు శబరిమల వెళ్లేటప్పుడు ముందుగా మలయపుర దేవత ఆలయానికి వెళతారు. ఆమెను దర్శించి, అమ్మా, మేము స్వామిని దర్శించడానికి వెళ్తున్నాం, అనుమతి ఇవ్వు అని ప్రార్థిస్తారు. బాలిస్యం. మలయపుర దేవత ఆలయం మరియు శబరిమల పథం సంబంధం. మలయపుర దేవత ఆలయం శబరిమల పథంలో అతి పవిత్రమైన స్థానం. అక్కడ భక్తుల దీక్షతో ఆగి పూజ చేస్తారు. అయ్యప్పస్వామి యాత్రలో ఇది మొదటి దివ్యస్థానం. వాస్తవానికి ఈ ఆలయంలో ఉన్న పవిత్ర శక్తి స్త్రీత్వానికి ప్రతీక. మలయపుర దేవత స్త్రీలో ఉన్న పవిత్రత, సహనం, ప్రేమ యొక్క రూపం. అందుకే ఈ ఆలయంలో మహిళలకు ప్రవేశం ఉంది. ఇది శబరిమల పథంలో సమానత్వానికి సంకేతం. అక్కడ పూజ సమయంలో భక్తులు ఇలా అంటారు: మలయపుర దేవత, మా యాత్ర విజయవంతమవ్వాలి, మా అయ్యప్పస్వామి దర్శనం సాఫల్యం కావాలి. దీంతో భక్తులు దైవిక శక్తిని పొందుతారు. మలయపుర దేవత ఆశీర్వాదంతోనే వారు శబరిమల చేరుతారు. బాలిస్యం. ఈ కథ వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం. ఇక్కడ ఒక గొప్ప సూత్రం దాగి ఉంది. అయ్యప్పస్వామి మలయపుర దేవతను నేను నీతో కలుస్తాను, కాని భక్తులు ఉన్నంతకాలం నేను భక్తులకే అని చెప్పడం అదే భక్తి యొక్క తాత్పర్యం. దైవం ఎప్పుడూ మనకోసమే ఉంటుంది, మనం ఆయనను మరచిపోకపోతే. మలయపుర దేవత కూడా దీన్ని అర్థం చేసుకుంది. ఆమె ప్రేమను త్యాగంగా మార్చి భక్తుల కోసం ఉండే శక్తిగా మారింది. ఇది భక్తికి ఉన్న పరమోన్నతి. బాలిస్యం. భక్తులకు ఈ కథ ఇచ్చే పాఠం. ఈ కథ మనకు చెబుతుంది, నిజమైన ప్రేమ, భక్తి, త్యాగం ఏకమైతేనే దేవుని దర్శనం లభిస్తుంది. మలయపుర దేవత ప్రేమతో వేచి చూసింది. అయ్యప్ప స్వామి ధర్మంతో నడిచాడు. ఇద్దరి మధ్య ఉన్న ఈ పవిత్ర బంధం మనిషి జీవితంలో భక్తి ఎలా ఉండాలో నేర్పుతుంది. అయ్యప్ప స్వామి చెప్పినట్లుగా భక్తి అంటే నియమం, ప్రేమ అంటే త్యాగం. అందుకే అయ్యప్ప యాత్రికులు శబరిమల వెళ్లేటప్పుడు మనసు శుద్ధిగా ఉంచుతారు. మద్యం, మాంసం, కోపం, అబద్ధం వంటివి దూరంగా ఉంచి జీవిస్తారు. ఎందుకంటే ఆ మార్గం పవిత్రమైనది. ఆ మార్గంగా ఉన్న ప్రతి అడుగు దేవుని వైపు తీసుకెళ్తుంది. మలయపుర దేవత ఆలయంలో దీపం వెలిగించి అయ్యప్పస్వామిని జపిస్తే మన హృదయం ప్రశాంతమవుతుంది. భక్తితో చెప్పండి, స్వామియే శరణం అయ్యప్ప. ఆ ఒక్క మాటలోనే దైవిక శక్తి ఉంది. మలయపుర దేవత మనకు చెప్పిన సత్యం ఇదే. భక్తి ఎప్పుడూ నిరీక్షణతో నిండి ఉంటుంది. కాని ఆ నిరీక్షణ చివర దేవుని దర్శనం ఖాయం. కాబట్టి అయ్యప్పస్వామి పథంలో నడిచే ప్రతి భక్తుడు తనలోని కోపాన్ని, అహంకారాన్ని, భయాన్ని వదిలి సత్యానికి చేరుకుంటాడు. అదే Sabarimala Yatra యొక్క అసలు అర్థం. భక్తులారా, ఈ కథ వినగానే మన హృదయంలో ఒక శాంతి, ఒక దైవిక కాంతి కలుగుతుంది కదా. ఇది విన్నవారు, స్మరించినవారు, అయ్యప్పస్వామిని జపించినవారు, వారి జీవితం లోకంలో ఎప్పుడూ అశాంతి ఉండదు. ఎందుకంటే అయ్యప్పస్వామి మాట ప్రకారం, నా భక్తుడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు, నేను ఆయనతోనే ఉంటాను. స్వామియే శరణం అయ్యప్ప. 19.